పాక్ కేంద్రంగా భారత్లో ఉగ్రదాడులు జరుగుతున్నాయన్నది జగమెరిగిన సత్యం. తాజాగా జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని పహల్గాం సమీపంలోని బైసరన్ లోయలో లష్కరే తోయిబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ సృష్టించిన విధ్వంసాన్ని ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు, నేతలు ఖండిస్తున్నారు. ఈ ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు, ఆందోళనలు, వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. ఇక గతంలో లాగే పాక్ భూభాగంపై సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ చేయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో అని ఇప్పటికే పాకిస్తాన్ కూడా అలర్ట్ అయింది. సరిహద్దుల్లో భారీగా సైన్యాన్ని మోహరించింది. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఆయన నివాసంలో జరిగిన cabinet committee on security C C S సమావేశంలో ఐదు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి, భారత్లోకి పాకిస్తాన్ వాసులకు రాకుండా నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. ఇక భారత్లోని పాక్ హైకమిషన్ను వెనక్కి వెళ్లాలని ఆదేశించింది. సార్క్ వీసా మినహాయింపు స్కీమ్ కింద పాక్వాసులను భారత్లోకి ప్రవేశించేందుకు అనుమతి నిరాకరించారు. ఈ స్కీమ్ కింద గతంలో పాకిస్తాన్ పౌరులకు ఇచ్చిన వీసాలను కూడా రద్దు చేశారు. ఇక ఈ వీసాలు పొంది ప్రస్తుతం భారత్లో ఉంటున్న పాక్ పౌరులు నలభై ఎనిమిది గంటల్లో దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. రెండు, అంతేకాకుండా రెండు దేశాల మధ్య కీలకంగా ఉన్న సింధూ నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడం పాకిస్తాన్ పూర్తిగా ఆపేసే వరకు ఒకటి తొమ్మిది ఆరు సున్నాలో చేసుకున్న ఈ ఒప్పందం తక్షణమే నిలిపివేయబడుతుందని తెలిపింది. మూడు, ఇక భారత్పాక్ దేశాల మధ్య ఉన్న అట్టారీ చెక్పోస్ట్ను ఇప్పటికిప్పుడు మూసివేయాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. సంబంధిత పత్రాలతో ఇప్పటివరకు అట్టారీ చెక్పోస్ట్ దాటి భారత్లోకి వచ్చినవారు మే ఒకటవ తేదీలోపు వెనక్కి వెళ్లిపోవాలని తేల్చి చెప్పింది. నాలుగు, ఢిల్లీలోని పాకిస్తాన్ రక్షణ, సైనిక, నేవీ, వైమానిక సలహాదారులు వారం రోజుల్లో తమ దేశానికి వెళ్లిపోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఐదు, ఇక అదే సమయంలో ఇస్లామాబాద్లోని భారత్ హై కమిషన్ తరఫున ఉంటున్న రక్షణ, నేవీ, వైమానిక సలహాదారులను వెనక్కి రప్పిస్తున్నట్లు ప్రకటించింది. పాక్ హై కమిషన్లలోని ఈ పోస్టులు రద్దు చేస్తున్నట్లు తెలిపింది.